గుమ్మగట్ట మండలంలోని బీటీపీ గెస్ట్ హౌస్ వద్ద భైరవానితిప్ప ప్రాజెక్టు ఆయకట్టు రైతుల సమావేశం చైర్మన్ కాలువ రాజు అధ్యక్షతన మంగళవారం మధ్యాహ్నం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈఈ సురేంద్ర, డిఈలు Geethalakshmi, Damodara, A E E Harish, project distributary committee అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు. డిసెంబర్ పదహైదు నుండి ఆయకట్టుకు రబీలో సాగునీరు విడుదల చేసేందుకు ఈ సమావేశంలో నిర్ణయించారు. నీటి లభ్యతను బట్టి కుడి కాలువ కింద పంతొమ్మిది వందల నలభై ఎకరాలు, అలాగే ఎడమ కాలువ కింద మూడు వేల నూట అరవై రెండు ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని నిర్ణయించారు. కార్యక్రమంలో market yard vice chairman Danavendra, T D P Gummagatta మండల కన్వీనర్ కాలువ సనన్న, బ్రహ్మసముద్రం మండల కన్వీనర్ శ్రీరాములు, పలువురు టీడీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు.
ఈ రబీ సీజన్లో మనకు లెఫ్ట్ సైడు ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ నుంచి తొమ్మిదో డిస్ట్రిబ్యూటర్ వరకు, అంటే ఒకటి నుంచి తొమ్మిది వరకు మూడు వేల నూట అరవై రెండు ఎకరాలకి. అట్లాగే మనకు ఎడం వైపు ఉన్నటువంటి కాలువ ద్వారా సిక్స్ బి నుంచి టైలెండ్ వరకు అనమాట. సిక్స్ బి నుంచి టైలెండ్ వరకు పంతొమ్మిది వందల నలభై ఎకరాలకు నీరు ఇస్తామన్నమాట. ఇంకా ఏమన్నా అదే రైట్ కాలువలో ఫస్ట్ నేను చెప్పింది ఒకటి డిస్ట్రిబ్యూటర్ నుంచి తొమ్మిదో డిస్ట్రిబ్యూటర్ వరకు మూడు వేల నూట అరవై రెండు ఎకరాలు లెఫ్ట్, అదే లెఫ్ట్. రైట్కి వచ్చేవరకు తొమ్మిది బి నుంచి టైలెండ్ వరకు, సిక్స్ బి సిక్స్ బి నుంచి టైలెండ్ వరకు పంతొమ్మిది వందల నలభై ఎకరాలు, మొత్తము ఐదు వేల నూట రెండు ఎకరాలకు ఇస్తుంది. మనకు పంతొమ్మిది రెండు వేల ఒకటి ఎంసీఎఫ్టీ ఉన్నా కానీ దాంట్లో లాసెస్ పోగా మనకు నికరంగా పద్నాలుగు వేల పద్నాలుగు వందల ముప్పై మూడు ఎంసీఎఫ్టీ మిగులుతుంది అనమాట. మనకు ఎవాపరేషన్ లాసెస్, ఈ కెనాల్ లాసెస్ ఇవన్నీ పోగా, డెడ్ స్టోరేజ్ కూడా పోగా మనకు మిగిలేది పద్నాలుగు వందల ముప్పై మూడు ఎంసీఎఫ్టీ మిగులుతుంది. దాన్ని మనము ఐదు వేల నూట రెండు ఎకరాలకి ఇవ్వగలుగుతాం అనమాట ఈ నాలుగు నెలలు పంట కాలంలో.
ఆ ಫೋನ್ ಕೊಡ ಲಾಸ್ಟ್ ಆಗಿದೆ ಫೋಟೋ కెమెರಾ ಕಳಗ್ದಿದ್ದು ಅದಕ್ಕೆ ಒಂದು ಸರಿ
అట్లాగే నాలుగు ఇప్పుడు మనము ఇచ్చిన కాలువల ద్వారా నాలుగు చెరువులకు నీళ్లు పారినాయి.
లెఫ్ట్ ఎంత చెప్తుంది? లెఫ్ట్ ఎంత చెప్పింది?
దానివల్ల గ్రౌండ్ వాటర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
కాదు కాదు కాదు, ఎక్కడి నుంచి ఎక్కడికి?
కలుగోడు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.